షలోమ్ అండి. తండ్రి మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు నా ప్రేమపూర్వకమైన షలోం తెలియపరుస్తూ తండ్రి వాక్యాన్ని, వాగ్దానాలు మనం నేర్చుకున్నాం. ప్రతిరోజు వాగ్దానాలు మనం నేర్చుకుంటున్నాం. దయచేసి ఈరోజు కూడా వాగ్దానాలు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి తండ్రి యొక్క సన్నిధిలో పాప క్షమాపణ ఏ విధంగా పోతుంది అనే అంశాన్ని బట్టి తండ్రికి మనం చెల్లిస్తూ ఎలా పాప క్షమాపణ జరిగిందని అంటే బైబిల్ గ్రంథంలో రాయబడింది, యాశ్వ మెస్సీయ వారి రక్తం ద్వారా పాప క్షమాపణ కలిగిందని మొదటి మాటగా తెలియపరచబడింది. రెండో మాట, ఇది హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 8, 18, 22 వచనంలో రక్తం లేకుండా పాప క్షమాపణ కలగదు అని భక్తుడైన మరి యోహాను గారు ఈ వాక్యాన్ని తెలియపరిచాడు. రెండో మాట ఏంటంటే కీర్తన గ్రంథము 77వ అధ్యాయం నిజంగా 8వ వాక్యంలో యావే కృప నుండి జీవింపలేము అని తండ్రి యొక్క వాక్యం సెలవిస్తుంది. తండ్రికి మహిమ కలుగును. ఆమేన్.